ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ఇంకా వాళ్ళకి మూర్ఖత్వ వైఖరి పోలేదు. ఎందుకంటే ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద పెత్తనం చలాయించాలనేటువంటి ఒక రకమైన అలవాటు పడిపోయినటువంటి వ్యక్తులు వాళ్ళు. ఈ రోజు ఏమైందంటే మా బీసీ మా ఎస్టీ మినిస్టర్ అయినటువంటి గుమ్మల సంధ్యారాణి గారి యొక్క కుటుంబ సభ్యులు, వారి అబ్బాయి వారి గృహంలో వారి ఇంట్లో పుట్టినరోజు జరుపుకుని కుటుంబం అంతా జరుపుకుని ఇంట్లో చేసుకుంటే దాన్ని ఫేక్ మీడియాలు చేసి తిరుపతిలో అసభ్యంగా ప్రవర్తించారని చెప్పేసి వైఎస్ఆర్ సోషల్ మీడియాలో ఉన్నటువంటి అగ్రవర్ణాల వారు కొంతమంది వ్యక్తులు కలిసి ఆవిడ్ని, ఆవిడ కుటుంబాన్ని, పార్టీని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో సోషల్ మీడియాలో వాళ్ళ ఇష్టానుసారమైనటువంటి ఫేక్ పెడతా ఉన్నారు. కనుక వాళ్ళ మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో పెడుతున్నాం. ఎవరైనా సరే మా ఎస్సీ, బీసీ, మైనార్టీల యొక్క మనోభావాలు దెబ్బతీయడానికి కానీ ఉంటే తగిన చర్య తీసుకోవాల్సి వస్తుంది మీ మీద. అధికారాన్ని చలాయించినటువంటి వ్యక్తులు మీలో ఇంకా మూర్ఖత్వానికి కానీ ఇంకా అధికారంలోనే ఉన్నారనుకున్నారో అది కాదు. మేము ఎప్పుడు కూడా ఏదైతే రాజ్యాంగబద్ధంగా వెళ్తాం తప్ప అడ్డదారులు వెళ్ళేటటువంటి ప్రభుత్వం కాదు, మనుషులు కాదు. కనుక దయచేసి ఎవరైతే గుమ్మల సంధ్యారాణి గారి మీద, ఎస్టీ మంత్రి మీద, ఒక మహిళ మీద అసభ్యంగా పెట్టారో వారి కుటుంబ సభ్యుల మీద వారి మీద యాక్షన్ తీసుకోవాలని కాకినాడ రూరల్ నియోజకవర్గం కో కన్వీనర్ కటకంశెట్టి బాబీ గారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు నేను, అలాగే బీసీసీఎల్ నాయకులు కౌజు నెహ్రూ గారు, రూరల్ కోనాల కృష్ణ గారు, యువ నాయకులు అందరం కలిపి స్టేషన్ సర్పవరం స్టేషన్ ఎస్సీ గారు సీఏ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పోలీస్ స్టేషన్లో ఈ రోజు ఇదే కార్యక్రమం జరుగుతుంది. ఆ సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో అటువంటి మూర్ఖులు, అటువంటి తప్పుడు ఫేకులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తారు.